అబుదాబిలోని సంక్రాంతి రెస్టారెంట్ను ప్రైమ్9 ప్రతినిధి డాక్టర్ కిషోర్ బృందం సందర్శించి ఆతిథ్యాన్ని స్వీకరించారు. తెలుగు ప్రజల టేస్టుకు తగినట్లుగా ఇక్కడ వంటకాలు ఉన్నాయంటూ రెస్టారెంట్ నిర్వాహకులను అభినందించారు. తాము సంక్రాంతి రోజునే ఈ రెస్టారెంట్ను ప్రారంభించినట్లు నిర్వాహకులు చెప్పారు. ఆంధ్రప్రదేశ్లోని 3 ప్రాంతాల ఆహారాన్ని తాము అందిస్తున్నామని తెలిపారు. కస్టమర్ల స్పందన చాలా బాగుందని వారు చెప్పారు.
యాక్చువల్గా ఇప్పుడే మొత్తం మా ప్రైమ్9 టీం అంతా కలిసి ఈ సంక్రాంతిలో చక్కగా అమ్మమ్మ గారు చేతి వంటలాగా ఎంతో చక్కటి ఫుడ్ అంతా ఎంజాయ్ చేసాం. సో అంటే మనం ఈ సంక్రాంతి రెస్టారెంట్ని అబుదాబిలో స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటి, మీ ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది ఒక స్మాల్ ఇంటర్వ్యూ. సో అలాగే మన తెలుగు ప్రేక్షకుల గురించి, మా ప్రైమ్9 ప్రేక్షకుల గురించి, అట్లాగే అబుదాబిలో ఉంటున్నటువంటి మన తెలుగు వారందరికీ మళ్ళీ ఒకసారి మేము మా తరపున ప్రైమ్9 నుంచి పరిచయం చేయటం కోసం ఈ యొక్క చిన్న ఇంటర్వ్యూ. సో ఎస్ సార్, మీరు చెప్పండి sir.
Thank you. First of all thank you అండి. లైక్ మా రెస్టారెంట్ విజిట్ చేసినందుకు అండ్ మీ టీం అందరికీ. లైక్ హోప్ మా ఫుడ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను.
We enjoyed a lot.
So actually like Sankranti మేము ఎలా స్టార్ట్ చేసామంటే ఒక 10 months before start చేసాం. సంక్రాంతి డే రోజే సంక్రాంతి రెస్టారెంట్ స్టార్ట్ అయింది అనమాట, Jan 12th.
Oh great.
So idea ఏంటంటే లైక్ ఒక మంచి Telugu flavour, like Andhra, Telangana and Rayalaseema మూడు క్యూజైన్స్ క్యూరేట్ చేసి ఒక మంచి తెలుగు భోజనం అబుదాబికి తీసుకొద్దామనే ఉద్దేశంతో ఆలోచించినప్పుడు ఇంకా సంక్రాంతి టైము అండ్ సంక్రాంతి కన్నా బెటర్ వర్డ్ ఇంకేం చెప్పలేదు మన తెలుగుతనం.
అంతే కదా, మనకు పెద్ద పండగ కదా.
సో అందు గురించి సంక్రాంతి అని స్టార్ట్ చేసాము.
నైస్.
సో రెస్పాన్స్ బాగుంది. లైక్ ఒక 4 months ఆ బ్రాంచ్ ఏంటంటే చిన్న చిన్న సీటింగ్ ఉంది, బట్ మేము అనుకున్న దానికంటే ఎక్కువ రెస్పాన్స్ ఉండేసరికి, యా, సో ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ ఉండేసరికి మేము మాకు ఇనిషియల్గా కొంచెం టైం తీసుకుందాం సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ చేయడానికి.
ఓ, ఇది రెండో బ్రాంచ్ అయితే.
ఇది రెండో branch,
okay okay, nice nice. రెండు బ్రాంచ్లు ఉన్నాయి మీకు అప్పుడు.
రెండు బ్రాంచ్లు ఉన్నాయి. ఫస్ట్ బ్రాంచ్ ఇక్కడే హమ్దాన్ సెంటర్లో ఉంటుంది, హమ్దాన్ స్ట్రీట్లో ఉంటుంది.
ఓకే,
సో అక్కడ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మేము అనుకున్న దానికంటే ఎక్కువ రెస్పాన్స్ ఉందన్నమాట. దానివల్ల ఇంకా క్విక్గా మేము ఇంక ఇక్కడ స్టార్ట్ చేసే ఎక్స్పాండ్ చేసుకొని ఒక ఈ బిల్డింగ్ తీసుకోవాల్సి వచ్చింది.
అంబియన్స్ కూడా చాలా బాగుంది కదా.
Thank you.
మనకి ఎలా ఉంటుంది సార్ మనకి అంటే పీపుల్ని బట్టి, అంటే ఇప్పుడు మన ఆంధ్ర అంటే ఇప్పుడు రాయలసీమ ఉంది, తెలంగాణ ఉంది, తర్వాత ఆంధ్ర మన వీళ్ళు ఉన్నారు, గోదావరి ఉన్నారు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైనటువంటి ఫుడ్ని టేస్ట్కి
Cost.
అవును అవును అవును
ఇష్టపడుతూ ఉంటారు కదా. వాళ్ళందరికీ ఇష్టానికి తగ్గినట్టు అన్ని రకాలు పెడతారా ఎలాగ?
అంటే మనం మెనూ క్యూరేట్ చేసేటప్పుడే నేను ఇందాక మీకు చెప్పినట్లు లైక్ ఈ 3 రీజియన్స్ లైక్ మన Andhra, Telangana, Rayalaseema and coastal area. So ఆ పర్టికులర్ ఏరియాస్లో ఉండే ఆ స్పెసిఫిక్ ఫుడ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని పిక్ చేసుకొని, హ్యాండ్ పిక్ చేసుకొని దాన్ని మెనూ టైలర్ మేడ్ లా చేసాం అనమాట.
ఓకే.
అందువల్ల ఏమవుతుందంటే తెలంగాణ వాళ్ళు వచ్చినప్పుడు బోటి కూర, తలకాయ కూర ఇవి తినడానికి ఎక్కువ ఇష్టపడతారు. స్పైసీ లవర్స్కి అంటే స్పైసీ లాంటి ఫ్లేవర్స్ ఉంటాయి.
అదే అడుగు.
మన సైడు గోదావరి సైడ్ ఇటు వచ్చేసరికి చిట్టి ముత్యాలు, పలావ్ ఇవి famous. And Hyderabad side biryanis, so biryanis కూడా దొరుకుతున్నాయి. సో అలా ఒక డిఫరెంట్ ప్లేసెస్లోంచి ఆ పర్టికులర్ మెనూని తీసుకొని వచ్చి క్యాటర్ చేస్తున్నాం.
అంటే మనకి మన ఆంధ్ర నుంచి ఏ సైడ్ నుంచి వచ్చినా, రెండు తెలుగు స్టేట్స్లో ఏ సైడ్ నుంచి వాళ్ళు వచ్చినా వాళ్ళందరూ కవర్ చేశారు ఆల్మోస్ట్.
వాళ్ళకి సంబంధించిన ఫుడ్ అయితే దొరుకుతుంది.
పర్ఫెక్ట్ సార్.
అలాగే మా చెఫ్లు కూడా ఒక్కో రీజియన్ నుంచి ఒకళ్ళు ఉంటారు.
ఆహాహా.
రాయలసీమ స్పెషాలిటీ ఒకళ్ళు ఉంటారు, హైదరాబాద్ నుంచి ఒకళ్ళు ఉంటారు, భీమవరం నుంచి ఒకళ్ళు ఉంటారు.
ఓకే.
ఏ ఏరియా నుంచి ఆ ఏరియాకి వాళ్ళకి తెలిసిన ఎక్స్పర్టైజ్ అంతా ఉంటుంది.
ఓకే. సో మీది భీమవరం సైడే కదా సార్?
మాది ప్రకాశం డిస్టిక్.
ప్రకాశం డిస్ట్రిక్ట్. మీ ప్రకాశంలో ఉన్న స్పెషాలిటీస్ ఏముంటాయి సార్ ఇక్కడ?
మా ప్రకాశం నుండి ఈ వెజ్ థాలీ అవి బాగా దొరుకుతాయి సార్ మా సైడ్. వెజ్ సంబంధించిన థాలీస్ అన్నీ ఉంటాయి మన దగ్గర, అది బాగా
ఇంకా ఇంకా స్పెషల్స్ ఏమున్నాయి మన దాంట్లో రెస్టారెంట్లో?
సో రెస్టారెంట్లో అంటే మా ఫేమస్ వచ్చేసి బాలయ్యబాబు బిర్యానీ.
బాలయ్యబాబు బిర్యానీ.
బాలయ్యబాబు బిర్యానీ. సో బాలయ్యబాబు బిర్యానీ ఏంటంటే ఈవెన్ నిన్న ఈవెంట్లో కూడా మేము తీసుకొస్తున్నాం బాలయ్యబాబు బిర్యానీ అయిపోతుంది అనమాట.
ఓకే.
సో బాలయ్యబాబు బిర్యానీ బాగా ఇష్టపడతారు. అండ్ బాహుబలి భోజనం అని ఉంటుంది. లైక్ అన్ని varieties of non veg serve చేస్తాం దానిలో.
ఓకే.
లైక్ ప్రాన్ ఉంటుంది, ఫిష్, చికెన్, మటన్ ఇవన్నీ కలిపి ఒక బాహుబలి బిగ్ సైజ్ ఫీస్ట్ లాగా ఉంటుంది అనమాట. అండ్ బుట్ట భోజనం కూడా దొరుకుతుంది మన దగ్గర.
ఓకే. ఓకే.
సో మీల్స్ అంటే ఈ బాగా ఫేమస్ అండి.
అంటే నేనేంటంటే నిన్న మన దసరా ఈవెంట్ మహోత్సవాల్లో మనం చేసినప్పుడు టాట్ నిర్వహించిన దాంట్లో దాదాపు 2700 నుంచి 3000 మంది వచ్చినప్పుడు కూడా నేను కూడా ఏం చేశానంటే మధ్యాహ్నం మా టీము తీసుకొచ్చి ఇచ్చారు.
ఈవెంట్.
చాలా బాగుంది. ఓకే అని అనేసరికి లక్కీగా మన హరి గారు ప్రెసిడెంట్ గారు ఏమన్నారంటే, ఒకసారి భోజనానికి వెళ్దాం సార్ అన్నారు. ఎక్కడికి అనగానే మన సంక్రాంతికి వెళ్దాం అన్నారు. ఓహో, మళ్ళీ ఇవాళ కూడా సంక్రాంతి భోజనమే అని సరే అని తప్పకుండా వెళ్దామని బయలుదేరి వచ్చాం. Nice sir. ఇంకా మీరు ఇంకా ఎక్స్పాన్షన్స్ ఏంటంటే ఇప్పుడు మనం ఓన్లీ అబుదాబిలోనే ఉందా లేకపోతే దుబాయ్ కూడా చేద్దాం అనుకుంటున్నారా ఏంటి?
కరెంట్లీ అయితే అబుదాబిలో 2 బ్రాంచెస్ ఉన్నాయండి. మేము అనుకున్నాం అంటే ఒక సర్టెన్ టైం పీరియడ్ లైక్ ఒక 1 year లేకపోతే ఇంకో 6 months కొంచెం స్టెబిలైజ్ చేసేసి operations and cuisine and menu అన్నీ ప్రాపర్గా స్ట్రక్చర్డ్గా తీసుకొని వచ్చి we are open for franchise model అన్నట్టు చూస్తున్నాం అనమాట.
Design. Oh nice nice అండి.
సో అలా దుబాయ్ కానీ అదర్ ఎమిరేట్స్కి ఎక్స్పాండ్ అవుదాం అనుకుంటున్నాం.
మీరు అలా దినదినాభివృద్ధిగా గ్రో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం మన తెలుగు వాళ్ళందరికీ.
Thank
సో యాక్చువల్గా ఏంటంటే అమ్మా నాన్న వదిలేసో లేకపోతే అత్తగారు ఉంటే ఈరోజు ఎంత మంచి భోజనం పెట్టేదాను అనుకుంటూ ఉంటాం. ఏదో ఒక సందర్భంలో దేశం కానీ దేశం వచ్చాం అనేటువంటిది ఎక్కడో ఒక చిన్న వెలితిలాగా ఉంటుంది. బట్ అది పర్టికులర్గా మనందరం తెలుగు వాళ్ళం వచ్చేసరికి ఏంటంటే భోజన ప్రియులం.
ఎస్.
అవును.
ఒక మంచి ఫుడ్ ఉంటే ఇంకా దీనికంటే ఏం కావాలి అనేటువంటి ఒక చిన్న ఇది ఉంటుంది.
అవును.
సో దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి మీరు ముందుకు రావటం, అలాగే మన తెలుగు వాళ్ళందరికీ తెలుగుదనం ఒట్టిపడేట్టుగా వాళ్ళకి భోజనం పెట్టడం అనేటువంటిది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే జీవితంలో ఎవడన్నా మనిషి ఇంకా చాలే అని చెప్పేది ఏదైనా ఉంది అని అంటే అది భోజనమే.
అవును.
ఇంకా మీరు ఏమి ఇచ్చినా అసలు వాడికి ఏమీ లేదనమాట, ఇంకా కావాలనిపిస్తుంది కదా,
అవును అవును.
అవును. అవును.
ఆశే కదా.
అవును.
కాకపోతే భోజనం మీరు మనస్ఫూర్తిగా పెట్టిన తర్వాత ఇంకా చాలండి చాలండి అనే తత్వం ఒక భోజనంలో ఉంటుంది.
అవును.
సో మీరు మంచి బాగా చదువుకుని కూడా మంచి మంచి ప్రొఫెషన్స్ని ఇది చేసి కూడా వచ్చి మన తెలుగు వాళ్ళ కోసం మంచి భోజనం పెట్టాలని సదుద్దేశం రావటం, అట్లాగే వాళ్ళు ఇంతమంది నిన్న వేల మంది భోజనం చేసి కూడా వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పడం చాలా సంతోషం. సో అట్లాగే మీకు మళ్ళీ నేను నెక్స్ట్ టైం వచ్చేసరికి కనీసం ఒక 4-5 బ్రాంచ్లు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Sure.
Thank you so much అండి.
Thank you అండి. Thank you.
Thank you. చూస్తూనే ఉండండి Prime9 News. మీ డాక్టర్ కిషోర్ కుమార్. మీకు తెలుసు, Prime9 talk కలిసి ఈ దసరా విజయోత్సవాలకి అబుదాబి వచ్చాం. అట్లాగే ఈరోజు నిన్న విజయోత్సవాలు ఎంత ఘనంగా జరిగినాయో మీరందరూ కూడా ప్రత్యక్షంగా చూశారు, లైవ్లో చూశారు. చాలా సంతోషం. అట్లాగే ఈరోజు స్పెషల్గా మన Prime9 బృందాన్ని మొత్తాన్ని కూడా మన సంక్రాంతి రెస్టారెంట్ వాళ్ళు లంచ్కి ఆహ్వానించడం. సో వాళ్ళు చేసేటటువంటి ఈ యొక్క మంచి ఆంధ్ర డిషెస్ని ఇక్కడ ఉన్నటువంటి వేల మంది మన తెలుగు వాళ్ళకి అందరికీ కూడా చక్కటి ఆంధ్ర భోజనాన్ని, తెలుగువారి భోజనాన్ని ఇవ్వడానికి నడుం కట్టుకుని అందరికీ కూడా ఆహా అనేటట్టుగా మనం సంవత్సరానికి ఒక్కసారి జరుపుకునే సంక్రాంతి స్పెషల్స్ అన్నిటిని కూడా వాళ్ళు ప్రతిరోజు మన తెలుగువారు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. So thank you so much. మన సంక్రాంతి యాజమాన్యానికి మొత్తానికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే దేశంగాని దేశం వచ్చి ఇంత దూరం వచ్చి కూడా మన మీద వాళ్ళకున్నటువంటి ప్రేమ, అభిమానం మనకి తెలుగింటి వంటలు ప్రతి ఒక్కరికి అందచేయాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు చేసేటటువంటి సంకల్పానికి మేము ముందుంటామని, అలాగే ఇక్కడ చూస్తున్నటువంటి తెలుగువారు ఎవరైతే అబుదాబిలో ఉన్నటువంటి తెలుగువారు అందరూ కూడా వచ్చి ఈ యొక్క సంక్రాంతి రెస్టారెంట్ని ఘన విజయం చేస్తారని, వాళ్ళ యొక్క ఫుడ్స్ని మీరు ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ మీ doctor Kishore Kumar. Thank you so much.